Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ఎనభై ఆరవ భాగం. రాక్షసుడిలా ప్రవర్తించిన అతని తీరుని ఇప్పుడు ఏమీ జరగనట్టు మామూలుగా ఉన్న అతని మనస్తత్వాన్ని అంచనా వేయలేక కన్నీళ్లతో వెనక్కి వాలిన నేత్ర కాసేపటికే ట్యాబ్లెట్ల ఎఫెక్ట్కి మత్తుగా నిద్రపోయింది. కాసేపటికి రూంలోకి వచ్చిన అరవింద్ మత్తుగా నిద్రపోతున్న నేత్రని చూసి తన తల మీద నిమురుతూ ఆమె పక్కనే కూర్చున్నాడు. నువ్వు అర్థం చేసుకుంటావని నమ్మకం నాకు లేదు, అందుకే జరిగిందేది నీకు చెప్పాలనుకోవట్లేదు. దానివల్ల నా మీద కలిగే సానుభూతి నాకు అక్కర్లేదు. ఏదో ఒక రోజు జరిగిందేంటో నువ్వు ఖచ్చితంగా తెలుసుకుంటావు అనుకుని నుదుటి మీద ముద్దు పెట్టి తన గాయాలు తగ్గేలా మరోసారి వాటికి ఆయింట్మెంట్ అప్లై చేస్తున్న అరవింద్కి స్టెల్లా కాల్ చేయడంతో లిఫ్ట్ చేసి హలో అన్నాడు. నేత్ర ఎలా ఉంది అరవింద్? ఏమైనా ప్రాబ్లమా? Not good but okay. Thank God. మెలకు వచ్చిందా? జరిగిందేంటో చెప్పావా? చెప్పే ఛాన్స్ తను ఇస్తుందని నువ్వు అనుకుంటున్నావా స్టెల్లా? కానీ చెప్పాల్సిన బాధ్యత నీకుంది అరవింద్. ఎందుకంటే తన గురించి నేను చూసుకుంటాను, నువ్వు తన గురించి వదిలేసి నీ పర్ఫార్మెన్స్ మీద ఫోకస్ పెట్టు అని చెప్పి ఫోన్ కట్ చేసి ఆనంద్కి కాల్ చేశాడు. హలో అరవింద్, ఏమైందిరా? ఆఫీస్కి రాలేదేంటి? కొంచెం పార్టీలో టైర్డ్ అయ్యానులే. అలాగా, మీటింగ్స్ పోస్ట్ పోన్ చేయమన్నాను, చేసావా? హా, నువ్వు వచ్చిన తర్వాతే మీటింగ్స్ ఉంటాయని డిక్లేర్ చేశాను. ఓకే, ఫైల్స్ ఏమైనా ఉంటే మెయిల్ చేయని చెప్పి ఫోన్ పెట్టేసి నిన్న పార్టీ అరేంజ్ చేసిన ఈవెంట్ వాళ్ళకి కాల్ చేసి సీసీ ఫుటేజెస్ అన్నీ తెప్పించమని చెప్పి ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు. చేతిలోని గ్లాస్ని విసిరి కొట్టి, ఏంట్రా ఇది, ఇంత పక్కాగా ప్లాన్ చేసినా వాడెలా తప్పించుకున్నాడు? అసహనంగా, నాకు అదే అర్థం కావట్లేదు డాడీ. నేనిచ్చిన డ్రగ్ ఎఫెక్ట్ మామూలుగా ఉండదు, ఖచ్చితంగా దాని ప్రభావం చూపే ఉంటుంది. అందుకే వాళ్ళిద్దరూ ఒకే రూమ్లో ఉన్నప్పుడే అందరి ముందు ఎక్స్పోజ్ అవ్వాలనుకున్నాను. వాళ్ళిద్దరూ రూమ్లోకి వెళ్ళడం వరకు చూశాను, కానీ ఆ తర్వాత ఎలా మాయమయ్యారో అర్థం కాలేదు. ఏముంది, తెలివిగా తప్పించుకున్నాడు అంటూ ఫుల్ బాటిల్ని పైకి లేపితే ప్రకాష్ కోసం వచ్చి ఈ మాటలన్నీ విన్న లలిత గుండెల మీద చెయ్యేసుకుని, ఎంతకు తెగించారు వీళ్ళు, అసలు మనుషులేనా? వీళ్ళ గురించి నేత్రకి చెప్దామంటే కుదరట్లేదు. ఎలాగైనా వీళ్ళ గురించి అమ్మాయికి చెప్పాలి. పోనీ వీళ్ళకి తెలియకుండా వాళ్ళ ఇంటికెళ్తే? అవును, ఇంటికంటే గుడి పదిలమంటారు, కానీ నేత్ర విషయంలో గుడి కంటే ఇల్లే పదిలంలాగుంది అనుకుని అక్కడి నుండి వెళ్ళిపోయింది లలిత. సీసీ ఫుటేజెస్ అన్నీ చూస్తున్న అరవింద్కి విక్కీ సర్వర్తో మాట్లాడడం, అతనికి డబ్బులు ఇవ్వడం క్లియర్గా కనిపిస్తుంటే, రే విక్కీ, నిన్నంత తేలిగ్గా విడిచిపెట్టనురా అనుకుంటూ గాఢ నిద్రలో ఉన్న నేత్రని చూసి మెడ వరకు బెడ్షీట్ కప్పి ఏసీ అడ్జస్ట్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకుని బయటికి రాగానే రాధమ్మ ఎదురొచ్చింది. రాధమ్మ, నేను అర్జెంట్ పని మీద బయటికి వెళ్తున్నాను, రావడానికి టైం పడుతుంది, నేత్ర నిద్రపోతుంది, ఎవరూ డిస్టర్బ్ చేయకండి అని చెప్పి వెళ్ళిపోతుంటే, బాబు అమ్మాయికి ఏమైనా ఒంట్లో బాలేదా? ఇప్పుడు పర్వాలేదులే. ఏమైంది బాబు, కనీసం మేం వెళ్తామన్నా వద్దంటున్నావు?
చెప్పానుగా కాస్త హెల్త్ బాలేదని. మీరు వెళ్లాల్సిన అవసరం లేదు, తనకి ఇప్పట్లో మెలకువ రాదు, ఈలోపు నేను వచ్చేస్తాను, తనైతే బానే ఉంది అంటూ లోపల ఉండి తన మాటలన్నీ వింటున్న అన్వితకు కూడా వినిపించేలా గట్టిగా చెప్పి తన కోసం లైట్ ఫుడ్ ప్రిపేర్ చేయమని వెళ్ళిపోయాడు అరవింద్. డ్రైవర్ని వద్దని చెప్పి స్టీరింగ్ తీసుకున్న అరవింద్ కారు రోడ్డు మీద పరుగులు పెట్టగానే అన్విత నేత్ర కోసం పైకెళ్ళింది. కానీ డోర్ లాక్ చేస్తుండడంతో అసలు వదినకి ఏమైంది, ఎంత బాలేకపోయినా నా గురించి తను కేర్ తీసుకుంటుంది కానీ అనుకుంటూ డోర్ వైపే చూస్తూ బాధగా అక్కడి నుండి వెళ్ళిపోయింది Anvitha. Prakash bar and restaurant అని ఉన్న నేమ్ బోర్డు ముందు కారాపి ఫేస్కి మాస్క్ పెట్టుకుని ఎవ్వరికీ డౌట్ రాకుండా లోపలికి వెళ్ళాడు అరవింద్. ఓన్ బార్ అవ్వడంతో మందు మత్తులో మునిగి ఉన్న విక్రమ్ని కన్నింగా చూస్తూ ఒక టేబుల్ దగ్గర కూర్చున్నాడు. చుట్టూ ముగ్గురు అమ్మాయిలతో ఒక చేత్తో సిగరెట్ మరో చేత్తో మందుతో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్న విక్రమ్ని కసిగా చూస్తుంటే అప్పుడే ఒక అమ్మాయి అరవింద్ని చూస్తూ hi handsome, shall we dance అంటూ తన ఎదురుగా కూర్చుంది. No, not interested. Why handsome? నేను చూస్తుంటే మాస్క్లోనే చాలా అందంగా ఉన్నావు. నాలాంటి అందమైన అమ్మాయి కోరి నీ చెయ్యి అందుకుని డాన్స్ చేద్దామంటే వద్దంటావేంటి? విక్రమ్ని తదేకంగా చూస్తూ thanks for your compliment. ఏం చేస్తుంటావు? ఏముంది, మోడలింగ్ చేస్తున్నా, బట్ ఛాన్సెస్ మాత్రం అంతంత మాత్రం. మరి ఇక్కడేం చేస్తున్నావు? అదిగో అతను పెద్ద ఫ్యాషన్ డిజైనర్ కదా, ఏదైనా ఛాన్స్ దొరుకుతుందేమోనని ఇక్కడికి వచ్చాను. తానేమో ఫుల్లుగా ఉన్నాడు. నేను చెప్పినట్టు చేస్తావా? నీకు ఛాన్స్ నేసిస్తాను. ఏంటి ఛాన్స్ ఇస్తావా? నువ్వేమైనా పెద్ద సెలబ్రిటీ అనుకుంటున్నావా? అనగానే తన ఫేస్ మీద మాస్క్ని లైట్గా పక్కకు తీశాడు. అరవింద్ని చూసి మీరు అరవింద్ కదా అంటూ ఆ అమ్మాయి షాక్ అయితే నవ్వుతూ నేను చెప్పినట్టు చేస్తావా? ఏం చేయాలి సార్? విక్రమ్ని చూపించి ఏదో చెప్పగానే కానీ సార్ నీకేం కాదు వెళ్ళు అనడంతో సరేనంటూ కైపుగా చూస్తూ విక్రమ్ ఎదురుగా కూర్చుంది ఆ అమ్మాయి. కొత్తగా కనిపిస్తున్న ఆమెను తేరిపారా చూస్తుంటే your alone అంటూ అతని గుండెల మీద చేతులేసింది. యా then we are అని నవ్వుతుంటే షూర్ బేబీ అంటూనే ఆమె చేయి పట్టుకుని తన పర్సనల్ రూమ్లోకి తీసుకెళ్లాడు. అమ్మో ఇక్కడొద్దు సార్, నాకు భయం, మాదసలే పరువు గల కుటుంబం అంటూ భయపడుతుంది ఆ అమ్మాయి. నవ్వుతూ ఆమె భుజం మీద చేయేసి okay then we can go my guest house అంటూనే ఆమెను తీసుకొని కార్ దగ్గరికి వెళ్ళాడు. మీరు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు సార్. నువ్వు కూడా చాలా అందంగా ఉన్నావు బేబీ అంటూనే పార్కింగ్ ప్లేస్కి వచ్చిన విక్రమ్కి సడన్గా ఆ ప్లేస్ మొత్తం చీకటిగా మారిపోయింది. అక్కడికి వచ్చిన అరవింద్ విక్రమ్ని గట్టిగా తోసేయడంతో ఆ అని అరుస్తూ ముందుకు పడిపోయాడు. సార్ సార్ అంటున్న ఆ అమ్మాయి గొంతు వినిపిస్తుంటే ఆ ఇక్కడ ఇక్కడే ఉన్నాను అంటున్న విక్రమ్ గొంతు బయటికి రాకముందే అతని శరీరమంతా తూట్లు తూట్లుగా గాయాలవుతుంది. రేయ్ ఎవర్రాది అంటూ చీకట్లో తడుముకుంటూ అడుగుతున్నా వెనుక నుండి కాలితో ఫోర్స్గా తన్ని విక్రమ్ షర్టు విప్పి వాడి మెడకి కట్టి కుక్కను ఈడ్చుకెళ్ళినట్టు ఈడ్చుకుపోయి పిల్లర్కి గట్టిగా ఢీకొట్టగానే తలంతా పగిలిపోయినట్టు అనిపించింది విక్రమ్కి. రాత్రి తనెంతలా నరకం అనుభవించాడో, స్టెల్లా విషయంలో తనెంత కంట్రోల్ చేసుకున్నాడో, నేత్రని ఎంతలా బాధ పెట్టాడో గుర్తొస్తుంటే విక్రమ్ అరుపు కూడా బయటికి రాకుండా తన కసంతా తీరేలా తుక్కు తుక్కుగా కొట్టి వదిలేసిన అరవింద్ వాణ్ణలాగే రోడ్డు మీదకి ఈడ్చుకు వెళ్ళాడు. తన మెడకు బిగుసుకున్న షర్టు నుండి తలని విడిపించుకోవడానికి చూస్తూ, ఎవర్రా నువ్వు, ఎందుకు నన్ను కొడుతున్నావు అంటుంటే అంతలో ఎవరివో అడుగుల చప్పుడు వినిపించింది. ఛ అనుకుంటూ వాణ్ణక్కడే వదిలేసి ఎవరికీ కనిపించకుండా సైడ్ అయిపోయాడు అరవింద్. సెక్యూరిటీ వాళ్ళు లైట్స్ ఆన్ చేయడంతో పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్టుగా అనిపించింది విక్రమ్కి. సార్ ఏమైంది, మీరేంటిక్కడ అంటున్న వాళ్ళకి సమాధానం చెప్పకుండా కోపంగా లోపలికి వచ్చిన విక్రమ్కి, ఎక్కడికి వెళ్ళారు సార్, ఉన్నట్టుండి మాయమైపోయారేంటి, నాకెంత భయమేసిందో తెలుసా అంటూ ఎదురొచ్చింది ఆ అమ్మాయి. సడన్గా నువ్వెక్కడికి వెళ్ళావు అని డౌట్గా అడుగుతుంటే, మీరు కూడా కనిపించలేదు, చీకట్లో భయమేసి లోపలికొచ్చాను, కానీ ఈ దెబ్బలేంటి సార్ అంటుంటే కోపంగా తన పర్సనల్ రూమ్లోకి వెళ్ళిపోయిన విక్రమ్ వెనకాలే వచ్చిన ఆ అమ్మాయి, ఏమైంది సార్ అడుగుతుంటే చెప్పరేంటి, ఈ దెబ్బలేంటి అంటూనే అతని షర్ట్ రిమూవ్ చేయడం, బయట నుండి ఎవరో డోర్ కొట్టడం ఒకేసారి జరిగింది. ఈ టైంలో నా రూమ్లోకి వచ్చేదెవరు అనుకుంటూ కోపంగా డోర్ ఓపెన్ చేసిన విక్రమ్కి ఎదురుగా పోలీసులు, మీడియా వాళ్ళు కనపడడంతో షాక్తో బిగుసుకుపోయాడు.